నమస్కారం. మన పెద్దవాళ్ళు పిల్లల భోజనం అయ్యాకనో పిల్లలు పాలు తాగిన తర్వాతనో జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని అంటారు. అసలు జీర్ణం జీర్ణం అంతవరకు ఓకే, మరి వాతాపి జీర్ణం అని ఎందుకంటారో ఈ డౌట్ మీకు ఎప్పుడైనా వచ్చిందా? నాకు వచ్చేసిందండి. అందుకోసమే ఈ కథ ఏంటో తెలుసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఆ వాతాపి కథ ఏంటో చూద్దాం పదండి. మహాభారతంలో అరణ్య పర్వంలో వాతాపి గురించి ఒక చక్కని కథ ఉంది. అదేమిటో తెలుసుకుందామా? మహాభారతంలో అగస్త్యుడు అనే ఒక మునిశ్రేష్ఠుడు ఉండేవాడు. అతడు బ్రహ్మచారి. అతని తల్లిదండ్రులు, నాయన నీవు వివాహం చేసుకొని పుత్రుని కని మాకు పుణ్యలోకాలు ప్రసాదించు అని కోరుతారు. అప్పుడు అగస్త్యుడు వాళ్ళ తల్లిదండ్రుల మాట ప్రకారం వివాహం చేసుకుందామని కన్య కోసం వెతుకుతూ విదర్భ దేశం వెళ్ళి విదర్భరాజు కుమార్తె అయిన లోపాముద్రని వివాహం చేసుకుందామని నిర్ణయించుకుని రాజుని కోరతాడు. రాజు, నీవు ఒక మునిశ్రేష్ఠుడివి, నా కుమార్తె రాకుమారి, నీకు ఇచ్చి వివాహం చేయాలి అంటే నాకు ధనం బంగారం ఇవ్వాలి అని అడుగుతాడు. అప్పుడు అగస్త్యుడు వివాహం కోసం ధనం కావాలని ఒక ముగ్గురు రాజుల్ని అడుగుతాడు. వాళ్ళు మా రాజ్యం ఆదాయం ఖర్చులు సమానంగా ఉండడం వలన ముని అడిగిన ధనం ఇవ్వలేకపోతారు. అప్పుడు ఒక రాజు చెప్తాడు, ఇల్వలుడు వాతాపి అనే ఇద్దరు రాక్షసులు అరణ్యంలో ఉన్నారని, వాళ్ళ దగ్గర చాలా ధనం ఉంది అని చెప్తారు. కానీ ఆ రాక్షసులు ధనం ఇవ్వడానికి ముందుగా వచ్చిన అతిథికి భోజనం పెడతారు. ఆ వాతాపి మాయతో మేకగా మారి ఆ మేకని మాంసంగా వండి వచ్చిన అతిథికి భోజనం పెడతారు. తర్వాత ఇల్వలుడు వాతాపి బయటకు రా అని పిలవగానే ఆ మేక ఆ అతిథి పొట్ట చీల్చుకుంటూ బయటకు వచ్చేసి తన రూపం పొందుతాడు. అలా చనిపోయిన వారిని ఆ రాక్షసులు ఇద్దరూ తినేస్తారు అని చెప్తాడు. అది విన్న అగస్త్యుడు ఇల్వలుడి దగ్గరికి వెళ్ళి నాకు వివాహ నిమిత్తం ధనం బంగారం కావాలని అడుగుతాడు. ఇల్వలుడు మీకు కావలసిన ధనం ఇస్తాను, కానీ ముందుగా మీరు మా ఆతిథ్యం స్వీకరించాలి అని చెప్తాడు. అగస్త్యుడిని భోజనానికి పిలుస్తాడు. అప్పుడు వాతాపి ముందుగానే మేక భోజనానికి పిలిచి వాతాపిని మేకగా మార్చి ఆ మాంసంతో ఇల్వలుడు అగస్త్యుడికి ఆహారం వండి పెడతాడు. అగస్త్యుడు భోజనం చేసి పొట్టను రుద్దుకుంటూ జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని నవ్వుతూ అంటాడు. ఇల్వలుడు నవ్వుతూ వాతాపి బయటికి రా అని ఎంత పిలిచినా వాతాపి బయటికి రాడు. అది చూసి ఇల్వలుడు కంగారు పడతాడు. ఆ విధంగా వాతాపి జీర్ణం అయిపోతాడు. అందుకే మన పెద్దవాళ్ళు భోజనం చేశాక పిల్లలను పొట్ట మీద రుద్దుతూ జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని చేతితో నిమురుతారు. అలా అంటే పిల్లల ఆహారం జీర్ణం అయ్యి వాళ్ళకి మంచి బలం వస్తుంది. వాతాపి అని రాక్షసుడే జీర్ణం అయిపోయాడు కాబట్టి తిన్న ఆహారం మనమైనా సరే కొంచెం అరగకపోతే జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అంటే ఆ ఆహారం అరిగిపోతుందని మన పెద్దల ఒక కథ అన్నమాట. ఈ కథ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన స్టోరీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.